హలో అండి, ఇంట్లోనే చాక్లెట్ తయారు చేసేసుకుందామండి. ఇది ఎలా తయారు చేసానో ఒక్కసారి చూసేయండి. దానికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసానండి. కొబ్బరి నూనె వేసానండి. ఫస్ట్ కొబ్బరి నూనెలో కోకో పౌడర్ వేస్తున్నాను. ఆయిల్కి తగ్గట్టు వేస్తున్నాను. 3 స్పూన్లు వేసాను. 3 స్పూన్లకి ఇంకా పడుతుందని ఇంకో స్పూన్ వేసాను. 4 స్పూన్లు వేసానండి కోకో పౌడరు. తర్వాత పంచదార పౌడర్గా ఆడేసి రెడీగా ఉంచుకున్నాను. దీన్ని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటే ఒకసారి కలిపేయాలి. పంచదార పౌడర్ ఆడేసి ఉంచాను కదండి, ఇప్పుడు అది కూడా అందులో వేసేసుకుందాం. ఇది కూడా మొత్తం అంతా కలిసేలాగా కలపాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలా కదుపుతూ ఉండాలి. మొత్తం అంతా దగ్గరకు వచ్చే వరకు కదుపుతూ ఉండాలి. అలా కదుపుతూ ఉంటే మనకు అలా దగ్గరకు వస్తుందన్నమాట. ఈజీగా తయారు చేసుకోవచ్చండి చాక్లెట్. ఇంట్లో పిల్లలకి అది బయట కొనక్కర్లేదు అనమాట, మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. నేను చాక్లెట్ తయారు చేసుకోవడానికి ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక చాక్లెట్ దాంట్లో వేసేసుకుంటున్నాను. తయారైపోయిన సిరప్ అన్నిటిలో కూడా స్పూన్తో వేసేసుకుంటున్నాను. ఇవి అన్నీ అన్ని మోడల్స్లో ఉంటాయండి చాక్లెట్స్. చక్కగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా ఇలా ఉంటే. మనం కొట్లోకి వెళ్ళి ఆ చాక్లెట్స్ అవి కూడా ఎలా తయారు చేస్తారో కూడా మనకు తెలియదు. చక్కగా ఇవైతే మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుని పిల్లలకి పెట్టచ్చు, మనం కూడా తినచ్చు కదా. చాక్లెట్ చాలా బాగుంటుందండి. ఈజీగా ఇలా మనం తయారు చేసుకోవచ్చు. అలా అన్నిటిలోనే కూడా వేసేసి అన్ని అన్ని మోడల్స్ ఉన్నాయండి. పిల్లలకి రకరకాల సింబల్స్ ఇష్టం కదా, స్టార్ సింబల్, ఫ్లవర్ సింబల్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుని ఈ రకంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. అలా అన్నిటిలోనూ కూడా వేసేసాను. అది చల్లారాలి. చల్లారిన తర్వాత పక్కన పెట్టేసి ఉంచేసుకుందాం. చల్లారుతుంది. చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక 4-5 గంటలు అయిన తర్వాత చూసారా, చక్కగా రెడీ అయిపోయినాయి మనకు చాక్లెట్స్. అది ఫ్లవర్ షేప్ వచ్చింది.
అన్నీ అన్ని మోడల్స్ అండి చాక్లెట్స్. పిల్లలు చూసి వావ్, మా చిన్న తల్లి అయితే ఎంత మురిసిపోయింది అనుకున్నారు ఇవన్నీ చూసి. అది అన్నీ అన్ని మోడల్స్ అన్నమాట చాక్లెట్స్. ఇంట్లోనే ఈజీగా తయారు చేస్తామంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి. దీనికోసం మీరు కూడా చాక్లెట్స్ రెసిపీ ఇంట్లోనే ఈజీగా తయారు చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా అన్నీ అన్ని మోడల్స్ చాక్లెట్స్. టేస్ట్ కూడా చాలా బాగుందండి చాక్లెట్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఫ్లవర్ షేప్, స్టార్ షేప్ అన్నీ అన్ని రకాలు. చూసారండి. చూసారండి, రెడీ అయిపోయినాయి మనకి ఈజీగా చాక్లెట్స్ ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తినచ్చు కదండి. ఓకే అండి, నా వీడియో చూడండి.